హాయ్ ఫ్రెండ్స్, నేను బెండకాయ బజ్జీలు చేస్తున్నా. ఇది శనగపిండి, దీంట్లో అల్లము, మిరపొడి, పసుపు, వామ ఇవన్నీ వేసి కలిపి పెట్టినాను. ఇది ఆయిల్ వేసి దాంట్లో ఇవి వేస్తున్నా. ఇవి ఒక వెరైటీ బెండకాయ బజ్జీలు. ఇవి కూడా భలే టేస్ట్గా ఉంటాయి. సేమ్ మిరపకాయల బజ్జీలు లాగానే ఇవి హాఫ్ కోసి బెండకాయలు దీంట్లో మంచిగా పిండిలో ముంచి ఇట్లా వేయాలి. బజ్జీలు టేస్టీ టేస్ట్ బాగుంటాయి, ట్రై చేయండి. ఇది మిరపకాయ బజ్జీలు పచ్చిమిర్చితో వేసిన. ఇది పకోడీ. ఇవి మంచి టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. ఆగండి, ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూసిన వాళ్ళంతా లైక్ చేయండి.